హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా హెల్దీ అయినటువంటి ఫ్రూట్తో మీ ముందుకు వచ్చేసాను. దీని పేరు water jaamun అంటారు. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ఇది మనకి బజార్లోను అలాగే ఆన్లైన్లో ఆర్డర్లు కూడా మనకు దొరుకుతుంది. ఇది మనకి వింటర్ సీజన్లోను అలాగే సమ్మర్లోను దొరుకుతుంది. ఇదైతే చాలామందికి తెలీదు. దీనివల్ల మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టేసి ఇవి ప్రతి ఒక్కరు తీసుకోవటం కూడా చాలా మంచిది. ఇవి తినటం వల్ల మన స్కిన్ అనేది చాలా స్మూత్గా చాలా బాగుండిద్ది. థర్టీ ప్లస్ తర్వాత ముఖం పైన ముడతలు వస్తూ ఉంటాయి. ఈ ముడతలు ఇవి తీసుకోవటం వల్ల చాలా వరకు తగ్గిపోతాయి. ముడతలతో బాధపడే వాళ్ళకి ఇది ఒక మంచి మెడిసిన్ లాగా యూస్ అయిపోయిద్ది. అలాగే షుగర్తో బాధపడే వాళ్ళు ఈ ఫ్రూట్ని కనుక తీసుకోవటం వల్ల షుగర్ అనేది కంట్రోల్ అయిపోయిద్ది. అలాగే ఇప్పుడు పిల్లలైతే ఎక్కువగా స్పెట్స్ అంటే సైట్కి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ ఫ్రూట్ తీసుకోవడం వల్ల సైట్ అనేది మనము చాలా వరకు తగ్గించుకోవచ్చు. సైట్ అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఈ ఫ్రూట్ తినిపించడం వల్ల సైట్ అనేది కంప్లీట్గా నయమైపోతుంది. అలాగే కళ్ళు మసగ్గా బోజరు బోజరుగా కనిపించే వాళ్ళు కూడా ఈ ఫ్రూట్ తీసుకోవటం వల్ల కళ్ళు మసక బోజరు అనేది లేకుండా చక్కగా కళ్ళు అనేది కనిపిస్తాయి. దీంట్లో ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇవి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి, అలాగే బజార్లో కూడా దొరుకుతుంటాయి. కాబట్టి ఎన్ని ప్రయోజనాలు కలిగినటువంటి ఈ water jaamun టేస్ట్ అయితే చాలా చప్పగా ఉండిద్ది. తినేటప్పుడు ఇది స్పాంజ్ లాగా చప్పగా ఉండిద్ది. అయినప్పుడు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టేసి మీరు కూడా తీసుకొచ్చుకోండి, తినండి. హెల్త్ అనేది మంచిగా ఉండిద్ది కాబట్టేసి ఎలాంటి వాళ్ళైనా సరే తినేటటువంటి water jaamun చాలా ప్రయోజనాలు ఉన్నాయి. స్కిన్కి, ఐస్కి, ప్రతి ఒక్క దానికి కూడా ఒక మంచి మెడిసిన్ లాగా యూజ్ అయిపోయిద్ది. పిల్లలకి వీటిని కట్ చేసి మనం సలాడ్స్ లాగా మనం పెట్టుకోవచ్చు. అలాగే వీటిని జ్యూస్ చేసుకోవచ్చు. వీటిని మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. ఏ విధంగా తీసుకున్నప్పటికి కూడా హెల్త్ పరంగా చూస్తే ఇన్ని ప్రయోజనాలు కలిగినటువంటి water jaamun కొన్ని పింక్ కలర్లో లభిస్తాయి, కొన్ని వైట్ కలర్లో, కొన్ని నేను చూపిస్తున్న కలర్లో లభిస్తాయి. కాబట్టి ఏ కలర్ water jaamun అయినా సరే మీరు తీసుకోవచ్చు. తీసుకొని మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ మీరు పోగొట్టుకోవచ్చు. ఇప్పటి వాళ్ళకి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.